విలేకరులందరికీ ధన్యవాదాలు, ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా సమస్య అంటే మా మండలం నవాబుపేట మండలం, మహబూబ్నగర్ జిల్లా నవాబుపేట మండలంలో ఎస్ఐ విక్రమ్ అక్రమాలను మీ ముందుకు తేవడానికి మాకు ఒక ఈ వేదికను మీరు ఆ, కల్పించినందుకు మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎస్ఐ విక్రము అక్రమాలు ఒక్కొక్కటి తీస్తే చాలా ఉన్నాయి, ఒక్కొక్కటి తీస్తే చాలా ఉన్నాయి. ఆయన వచ్చి వన్ ఇయర్ దాటింది. జూన్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆయన విధులు నిర్వహిస్తుండు నవాబుపేట మండల్లో. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, రేపు నేను తొందరలోనే సమాచారం కూడా తీసుకుంటా, ఎన్ని ఫిర్యాదులు వచ్చినాయి, ఎంతమందిని ఇంకా భయభ్రాంతులకు గురి చేసిండ్రు. ఇక్కడ ఈయన సావు బతుకుల్లో ఉన్నాడు, భయపడుతున్నాడు. కొట్టి చంపుతా అనేటికల్లా ఎవరికైనా భయం అవుతుందా లేదా? కొడతంటే భయం అవుతుంది. ఈయన చేసిన నేరం ఏంది? ఈయనకు ఆల్రెడీ కోర్టు ఆర్డర్ ఉంది. ఇక్కడ కోర్టు ఆర్డర్, ఈయనకు బాజాబ్తా కోర్టు ఆర్డర్ ఉంది. కోర్టు ఆర్డర్ను ధిక్కరించడానికి ఎస్ఐకి ఎటువంటి అధికారం ఉంటుంది? బాజాబ్తా డేట్ కూడా ఉంది, ఆరు పది రెండు వేల ఇరవై ఐదు. ఇటువంటి డేటు, ఇంత ఆధారం కోర్టు నుంచి ఆర్డర్ ఉన్నాక నీవు ఆ ప్లాట్ కొనలేవు, నీవు ఆ ప్లాట్లకు పోతే కొట్టి చంపుతా అంటే ఈయన భయభ్రాంతులకు గురై ఎవరికి చెప్పుకోలేక, నవాబుపేటలో విలేకరులకు కూడా చెప్తే వాళ్ళు పట్టించుకోలేక ఆయన ఎవరికి చెప్పుకోవాలి? ఇక ప్రతి నాయకుని కూడా భయపెట్టిస్తుండ ఆయన. ప్రతి నాయకుడు అంటే మొన్న డిప్యూటీ సర్పంచ్ హనుమసన్పల్లి భీమాయన బెదిరించిండు, ఏ నీది ఎక్కువ అవుతుంది, నీది కేసు పెడతాను అంటే ఎవరు చెప్పుకోవాలి? ఒక లీడర్గా ఆయన చలామణి అవుతుంటే ఆ ఊర్లో ఆయన మీద నిజంగానే ఎవరైనా ఫిర్యాదు చేస్తే ఉండండి ఒక నిమిషం, ఆయన మీద నిజంగానే ఒకవేళ ఫిర్యాదు వస్తే ఎఫ్ఐఆర్ చేయి.
ఆల్రెడీ మా
బ్లాక్ మెయిల్ చేయడము, డబ్బులు తీసుకోవడం. S I Vikram, Navapeta S I Vikram blackmail చేయడము, డబ్బులు తీసుకోవడము. ఒక డిప్యూటీ సర్పంచ్ను ఏ నీది ఎక్కువైంది, నీ ఊర్లో నాకు తెలుస్తుంది అంటే నీకు నిజంగానే ఎఫ్ఐఆర్ రాతపూర్వకంగా వస్తే నీకు దమ్ముంటే ఎఫ్ఐఆర్ చేయి. నీకేమన్నా చట్టం అదేగా కల్పించింది, నీకు బ్లాక్ మెయిల్ చేయాలనే హక్కు ఎక్కడిచ్చింది? ఇక్కడ నీకు ఇంజక్షన్ ఆర్డర్ ఉండగా అయినా నీ ప్లాట్ల కోకు, నిన్ను కొట్టి సంపద చూడని భయపెట్టడానికి నీకు ఎక్కడిది కాకి చొక్కా ఇచ్చింది? అందుకొరకేనా బడుగు బలహీన వర్గాలను, బలహీనులను, అనగారిన అనగారిన వర్గాలను భయభ్రాంతులకు గురి చేసి నీ పొట్ట నింపుకోవడానికా? ఎస్ఐగా నీకు అదేనా? నేను ఒక్కనే బదనాం అవుతున్నా అని నాకు తెలుస్తుంది. ఆయన నా మీద కూడా ఎటువంటి చర్యలు తీసుకుంటారో కూడా చూస్తా. ఏ దానికైనా నేను సిద్ధం. మీరు మీ ప్రెస్ వాళ్ళు నాకు సహకరించండి. మీకు దయచేసి చెప్తున్నా, మీకు అందరికీ మీ ప్రెస్ వాళ్ళు నాకు సహకరించండి. ఎందుకు చెప్తున్నా అంటే నాకు ఆవేదన, నా సొంత విషయం కాదు. ఇటువంటి వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలి? ఒక లీడర్ మధ్యలోకి వస్తే లీడర్ను బ్లాక్మెయిల్ చేయబడుతుంది. నువ్వు నువ్వు ఏడికి పోయినా నీకు కొట్టి సంప ఇల్లింటికి పోయి రాత్రి పది గంటల టైంలో భార్యకు నీ మోడుంటే కొట్టి సంపుతుంటి, నా చేతిలో బతికిపోయిండాడు.
ఏంటి ఈయన మీద ఏమన్నా ఫిర్యాదు వస్తే తీసుకురా, ఎఫ్ఐఆర్ చేయి. దొరకడా? పొద్దున దొరకడా? రాత్రి పది గంటల టైంలో ఆడపిల్లలకి ఏంటి ఏంటి అరాచకాలు? విక్రమాలు విక్ర విక్రమ్ పెట్టుకున్నాడు పేరు, అక్రమం అక్రమం పెట్టుకోవాలి ఆయన పేరు. విక్రమ్ అంటే సరిపోద్ది దానికి. ఒక్కొక్కటి తీస్తా. జూను ఇరవై ఏడు తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఎన్ని ఫిర్యాదులు వచ్చినాయి, ఆయన ఎన్నిట్లలో ఎరవెట్టాడు. ఆయన మనస్ఫూర్తిగా గుండె మీద కాకి డ్రెస్ వేసుకొని గుండె మీద చేసుకొని నేను గిళ్ళకు ఒకరికి న్యాయం చేసినా అని ఆయన జీవితంలో చెప్పగలగరు, చెప్పలేడు. ఒక్కరికైనా ఒక్కరికి చేసినా అని ఆయన జీవితానికి సార్థకత ఉన్నట్టే. ఒక్కరికి కూడా చేయడు. ఆయనకి పోలీసు ఉద్యోగము సరైనది కాదు. అసలు చదువుకున్నాడా చదువుకోలేడా అనేది కూడా నాకు డౌట్ ఉంది. ఎస్ఐ కూడా నేను ఆ విషయంలో కూడా సమాచారం తీసుకుందాం అనుకుంటున్నా. ఆయన ఎక్కడ చదువుకున్నాడు? అసలు దొడ్డిదారిని వచ్చిండా ఎస్ఐగా? అసలు ఎస్ఐకి అర్హతనా? ఎస్ఐ లాంగ్వేజ్ ఉందా? ఎస్ఐకి అర్హతలు ఉన్నాయా? ఎస్ఐకి ఉండే అర్హతలు ఉన్నాయా? ఒక పై ఆఫీసరు చెప్తే కూడా ధిక్కరించి, కోర్టు ఆర్డర్ను ధిక్కరించి ఏంటిది అసలు? ఎక్కడ పోతుంది సమాజం? ఇలా భయభ్రాంతులకు గురి చేసుకుంటా, లీడర్లను భయభ్రాంతులకు గురి చేసుకుంటా, సామాన్యమైన జనాలను భయభ్రాంతులకు గురి చేసుకుంటా ఏమన్నా నక్సల్స్ ఉండ్రా నవాబుపేట మండల్లో? తీవ్రవాదులు ఉండరా? లేకపోతే ఇంకెవరన్నా ఉండరా? పాకిస్తాన్ వాళ్ళు ఎవరన్నా వచ్చి ఉండరా? ఎందుకు ఇంత విచ్చలవిడిగా పై అధికారులు ఎందుకు స్పందిస్తలేరు ఎస్ఐ విక్రమ్ మీద? ఇంకెన్ని ఆయనతోటి ఇటువంటి అరాచకాలు చేపియాలనుకుంటారు పై ఆఫీసర్లు కూడా? పై ఆఫీసర్లకు తెలుస్తలేదా ఎన్ని పోతున్నాయి పై ఆఫీసర్లకు ఆయన మీద? నేను అది కూడా పెడతా. ఎస్ఐ విక్రమ్ మీద ఎన్ని ఇప్పటి వరకు వచ్చినాయని నేను ఎస్పీ గారికి కూడా ఒక లెటర్ పెడతా సమాచారం. నేను అది కూడా తీసుకుంటా. నేను ఈ రోజు నుంచి ఆయన డ్యూటీలో సస్పెండ్ అయ్యే వరకు నేను ఆయనను అడుగుదాం అనుకుంటున్నా, ప్రశ్నిద్దాం అనుకుంటున్నా. నీవు ఎన్ని రోజులు ఇట్లా చేస్తావు మామూలు ప్రజలను? ఏమన్నా వీళ్ళు తీవ్రవాదులు లాగా కనబడుతుర్రా? నలుగురిని కూర్చునేట్టు ఊళ్ళో పెద్ద మనుషులు లేకుంటారా? చెప్పరా? ఈ కోర్టు ఎందుకు ఇచ్చింది ఆర్డరు? ఇంజక్షన్ ఆర్డర్ ఎందుకు ఇచ్చింది? ఈయనకేమి ఆధారం లేని ఇంజక్షన్ ఆర్డర్ ఇస్తుందా ఉట్టిగా? అలా ఊళ్ళో ఎవరన్నా పెద్ద మనిషి ఇల్లు నీది ఎక్కువైంది, నీది ఎక్కువైంది, నీ మీద నాకు వచ్చింది, వస్తే ఇయ్యి, ఎఫ్ఐఆర్ చెయ్యి.
ఎఫ్ఐఆర్ చేసే విధానం ఉంటుంది కదా.
ఉండండి ఒక నిమిషం. నీకు చేస్తే గది చెయ్యే, నీకు నిజంగానే రాతపూర్వకంగా వస్తే నువ్వు నోటితోటి భయపెట్టించి నీ బ్లాక్మెయిల్ చేసి ఎన్ని రోజులు ఈ రకంగా నవాబుపేటలో ఎవరు అడగరేమో అనుకుంటావు. నేను అడుగుతున్నా, నేను అడుగుతా, ఇప్పటి నుంచి అడుగుతా. నేను హైదరాబాద్లో ఉంటా. యాక్చువల్గా నాలుగు సంవత్సరాలు అవుతుంది నేను హైదరాబాద్ పోయి, హైదరాబాద్లో ఉంటా. నాకు ఇవి ఇప్పటికీ తెలువాటి నాలుగైదు వచ్చినాయి. రేపు ఇంకొక ఇద్దరు వచ్చేటోళ్ళు ఉండరు. ఒక్కొక్క తన లక్ష లక్ష రూపాయలు తీసుకున్నాడు. సచిన పిల్లల తన తీసుకునేది ఎక్కడి సాంప్రదాయం ఇది? సచిన బాధల వాడుంటే పైసలు ఇయ్యి అని అడగడం ఎంతవరకు ఇది సమంజసం? ఒప్పుతుందా ఇది? అసలు ఏం చేస్తాం అనుకుంటుంటా డబ్బులు?
ఎట్లా తీసుకోబుద్ధి అవుతుందా డబ్బులు? తిన్నది పేయికైనా పడుతుందా? ఒకరిని కడుపు చూసుకుంటే అయిపోతుందా? ఆయన ఒక్కడు కడుపు పెంచితే అయిపోతుందా? ఇసోటి డబ్బులా? శివాల మీద ఏరిక తినే డబ్బులా? ఎస్ఐ కాకి చొక్కా ఇచ్చింది అందుకొరకేనా? నేను నవాబుపేట ప్రజల పక్షాన్ని అందరి పక్షాన్ని అడుగుతున్నా. నేను మళ్ళా కూడా ఒకసారి చెప్తున్నా, జూను ఇరవై ఏడు తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ రోజు వరకు ఎన్ని ఫిర్యాదులు అయినాయి, ఎన్ని ఎఫ్ఐఆర్లు అయినాయి, ఎన్నిట్లలో ఈయన ఇసోటి అక్రమాలు చేసిండు ఎస్ఐ విక్రమ్ అనేది నేను ప్రశ్నిద్దాం అనుకుంటున్నా. దయచేసి మీరు నవాబుపేట విలేకరుల మీద నాకు నమ్మకం పోయింది. ఒకవేళ ఉంటే మేము ఆన్ని చెప్పుకునేటోళ్ళం, మాకు నమ్మకం పోయింది. మీరు దయచేసి మీరు కూడా విలేకరులే, మీరు జర దయచేసి మాకు సహకరించండి. నేను ఇవన్నీ సమాచారం తీసుకొని నేను ఆయనను ప్రతి క్షణం ఆయనను ప్రశ్నిద్దాం అనుకుంటున్నా. మీ సహకారం మాకు ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
ప్రెస్ వారికి, మీడియా మిత్రులకి ప్రత్యేక ధన్యవాదాలు, నా హృదయపూర్వక ధన్యవాదాలు. నాకు జరిగిన అన్యాయం ఏమిటంటే, మాకు ఒక మూడు కిలోమీటర్లు మా ఊరు నుంచి కారు నుంచి చెన్నవెల్లి గ్రామానికి మట్టి రోడ్డు ఉండే బై. అప్పుడు గవర్న పదిహేను సంవత్సరాల క్రితం గవర్నమెంట్లో ఏం జరిగిందంటే, మాకు ఆడుకుంటే వాళ్ళ గవర్నమెంట్ వీళ్ళని గవర్నమెంట్ ఆడుకుంటే చలికి సైకిల్ పో పోలేని బాట మాది, పూర్త రేగడి పొలము, దాంట్లో సైకిల్ పోలేకుంటే మనుషులు కాళ్ళు చెప్పులతో పోవాలంటే కూడా మాకు ఇబ్బంది ఉండే. అయితే మొన్న ఎగ్జాక్ట్లీ రెండు ఈ నెల ఒకటి తారీఖు రెండు తారీఖు అటు రెండు ఒకటి తారీఖు మధ్యలో ఎస్ఐ గారు అక్కడ నుంచి టిప్పర్లు నింపుకోబోతున్నాయి సార్, ఇక్కడ అంతా చెక్ డ్యామ్ కూలిపోయింది మాది, ఇవన్నీ ఇక్కడ నడిస్తే ఆయన ఫోన్ చేస్తే వచ్చిండు. ఎస్ఐ గారు రాకుండా కానిస్టేబుల్ పంపించిండు. పంపిస్తే ఈ హెవీ లోడ్ పోతున్నాయి, ఇవన్నీ హెవీ లోడ్ పోతున్నాయి, అంటే రోడ్ వలిగిపోతుంది, మాకు ఇబ్బంది అవుతుంది అంటే శనివారం రోజు నైట్ అర్ధరాత్రి కానిస్టేబుల్ పంపించి మమ్మల్ని పక్కకు నెట్టేసి టిప్పర్లు తీసుకొని వెళ్ళిపోయారు. ఎక్కడ పోయారో తెలియదు, పారిపోయారు వాళ్ళు. అయినాకలా ఆదివారం నాలుగు గంటలకు వచ్చి నా షెడ్ దగ్గరికి వచ్చి నేను పా పాలు పిండుకొని నా షెడ్డు ఒక వంద అడుగుల దూరం రోడ్డు ఉంటుంది, నా షెడ్డు ఉంటుంది. వచ్చి నేను నా పాలు ఆవుల పాలు పిండుకొని నాకు పాలు పిండుతున్నాగానే ఆ బకెట్లో ఆవు ఆవు కాలు బకెట్లో పెడితే పాలు చనిపోయినాయి. చనిపోయిన ఆవేశంలో, ఆ చిన్న ఆవేశంలో నేనేం చేసానంటే ఒక కోటర్ నా షెడ్ కాడనే ఆయన ఉన్న విషయం, నా షెడ్ కాడ అయితే ఆ నాలుగు గంటలకు వచ్చిండు. నాలుగు గంటలకు వచ్చి నాలుగైదు గంటల మధ్యలో వచ్చిండు నా ప్రాంతంలో వచ్చి బండి రోడ్డు మీద తీసుకొచ్చి నన్ను విపరీతంగా కొట్టిండు. కొట్టి కొడకా లంజ కొడకా నీకు మస్తు ఎక్కువైందిరా అది అని బూతు మాట ఆయన ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడి నన్ను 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 పూర్తి అవహేళన చేసి నీకు బలిసిందిరా అదిరా ఇదిరా అని మాట్లాడడం జరిగింది. జరిగినాక కొట్టితే కొట్టిన సార్ పో అని చెప్పిన కొట్టి కూడా వెళ్ళిపోయాడు. మళ్ళా చెన్నవెల్లి గ్రామానికి వెళ్ళిపోయాడు. అక్కడ వెళ్ళిపోయి మళ్ళీ వచ్చిండు. మళ్ళీ వచ్చి ఏం రా లంజోడక ఎక్కువ చేస్తున్నావు అది అని మళ్ళీ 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 అడగడం జరిగింది. సార్ మర్యాదగా మాట్లాడండి, నేను తప్పు చేయలేదు మీ దగ్గర, నేనేం దొంగతనం చేయలేదు, మర్డర్ చేయలేదు, ఏం చేయలేదు, ఏ ఎలాంటిది ఏం తప్పు చేయలేదు. నన్ను కొట్టినావు, నా సిటీ కాడికి ఎందుకు వచ్చినావు, మీరు వెళ్ళిపోండి, నాతో మీకు ఏం అవసరం లేదు. అయినాకలా ఇక అట్లా ఇట్లా అని వెళ్ళిపోవడం జరిగింది. ఈ విషయం నాకు అన్యాయం, నాకైతే నన్ను అనవసరంగా కొట్టిండు, అనవసరంగా కొట్టిండు. ఎందుకు కొట్టిండో ఆయనకే తెలియదు, నన్ను ఎందుకు కొట్టినా తెలియదు. నేనేం తప్పు చేయలేదు, దొంగతనం చేయలేదు, ఆయన ఏమైనా చీటింగ్ ఏం చేయలేదు అసలు. నన్ను కొట్టి అనవసరంగా కొట్టిండు నన్ను. మరి సార్ ఏమో ఇంటికి కొట్టిండో ఆయనకే తెలియాలి, నాకైతే ఏం తెలియదు మరి.
నెక్స్ట్ ఇంకోరు
నవాబుపేట మండల్ చడూరు గ్రామం, కూతాడి జంగయ్య నేను నా వ్యవసాయ పొలంలో నేను పని చేసుకుంటూ ఉండంగా పని చేసుకుంటూ ఉండంగా మాకు ఒక నా పొలంలో కూడా సీసీ కెమెరాలు కూడా పెట్టుకున్నాను.
దగ్గర
విక్రము విక్రమ్ వెంబడి నా కానిస్టేబుల్ మొత్తం వచ్చి నా మీద కావాలని చెప్పిన దౌర్జన్యంగా బెదిరించి మట్టి ఓపించి నా పొలంలో వాళ్ళతో అవతల మా చేను పక్క వాళ్ళతోని మట్టి ఓపించి నా మీద నా కొడుకు మీద కేసు పెట్టి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాడు. నువ్వు అంటే రేపు కేసు పెడతా, మర్డర్ చేపిస్తా ఇవన్నీ మాట్లాడుతున్నాడు. ఇక మాకు పోలీస్ స్టేషన్ రావాలంటే మమ్మల్ని అసలు రాణిస్తలేడు మమ్మల్ని. ప్రతిసారి రేపు కేసు లేకపోతే మర్డర్ చేపిస్తా, లేకపోతే నేను కొడతాము అని చెప్పి అంటున్నాడు. మా సొంత పొలం విడిచిపెట్టి మేము వేరే మా గవర్నమెంట్ పొలం మా పట్ట మాది, వాళ్ళేమో కాసు పట్ట వాళ్ళది, వాళ్ళకు మాకు ఏం సంబంధం లేదు. ఈయన వచ్చి లేని శక్తులు పెడుతున్నాడు. ఇంతకుముందు పురుషోత్తం పెట్టాడు, ఇప్పుడు ఈ విక్రమ్ పెడుతున్నాడు. విక్రమ్ నవాబుపేట మండలంలో నవాబుపేట ప్రీవియస్లో ఉండడానికి వీలు లేదు. ఆయనని ప్రత్యేకంగా పూర్తిగా ఆయనని సస్పెండ్ చేసి తొలగించాలి ఆయన్ని.
ఇట్లా జరుగుతుందా మీరు గతంలో ఎవరన్నా పై అధికారులకు ఫిర్యాదు చేసి
ఆయన మేము డిఎస్పీకి చేసినాము, మన సిఐకి చేసినాము, ఎస్పీ మేడం చేసినాము, ఎంతమంది చేసినా ఆయన ఎవరికి భయపడతలేడు. నువ్వు ఎంతమందికి ఆయన చేసుకొని అని చెప్పి అంటే కీ న్యూస్లో కూడా నేను మాట్లాడాను. ఇటువంటి నువ్వు ఒక తొంభై వీడియోలు చేసుకొని నువ్వు ఫతేపురం మైసా ముంగలే చెప్పిన మాట. అటువంటి మంచి ఇక్కడ ఉండనీకి వీలు లేదు. ఆయన నాలాగా బర్రె కాసుకొని పెండ తీసుకొని బతకడానికి బతకాలని నేను కోరుకుంటున్నా మీ అందరి తరఫున. బెదిరించడము ఆయన మాకే అంటే కేసు రేపు కేసులు ఇవన్నీ మాట్లాడకాము. ఆయన ఎంత బల్పు మాటలు ఎవరు మాట్లాడాలి ఎంతవరకు నవాబుపేట కేసుల ఈయన పురుషోత్తం తర్వాత విక్రము ఇద్దరు, అంతకుముందు వాళ్ళందరూ బాగున్నారు. లే ఇప్పుడు ఆయన తర్వాత ఈయన
ఆయన వద్దు నీకు. ఈయన.
చాలా.